करून तीर्थ एके केला जगाचा उद्धार.
భక్తి చేయాలా, భక్తి చేయాలా, భక్తి చేయాలా.
यात्रा माडी,
అయితే భక్తి అంటే ఏం చేయాలా? దేవుని యొక్క యాత్ర చేయాలా, నాలుగు ధామాలు చేయాలా, బార జ్యోతిర్లింగాలు చేయాలా, ఏడు పూజలు చేయాలా.
चार धाम माडी, बारा ज्योतिर्लिंग माडी, पुरी माडी, चित्त शुद्ध की
అయితే ఏమైతే దీంతో మన లోపల చిత్తం అనే నీళ్ళేమవుతున్నాయో నిర్మలమైతే నిర్మలమైతే నిర్మలమైతే.
ఆ చిత్తాక్ పరమాత్మ దక్షిణేశ్వర.
అయితే నీళ్ళు ఏ ప్రకారంగా అయితే మంచిగా అయిపోతే మన బొమ్మ కనిపిస్తుందో అట్లా మన లోపల చిత్తం అయితే అట్లా పరమాత్ముడు కనిపిస్తాడు, పరమాత్ముడు తెలుస్తాడు.
పాండురంగ అవతార్ జ్ఞానోపాలయ.
అయితే అదే చెప్పే బాబా ఇవి జ్ఞానేశ్వర మహారాజు వేరే కాదు, పాండురంగుడు వేరే కాదు, పాండురంగుడు అవతారమే జ్ఞానేశ్వర మహారాజు.
देवते संत देवते संत
देवते संत देवते संत
అయితే వారిద్దరు సామాన్యం కాదు, ఎటువంటి అధికారం ఎటువంటి సంత పురుషులు ఉన్నారు.
जयाचे द्वारी
जयाची द्वारी सोन्याचा पिंपळ.
ಯಾರ ಬಾಗ್ಲಾಗ ಬಂಗಾರ ಗಿಡ ಐತಿ ಈಗ ಸದ್ಯ.
ఎవరి సామర్థ్యం ఇది? ఎవరి ద్వారం లోపలైతే బంగారు చెట్టు ఉన్నదో అది జ్ఞానేశ్వర్ మహారాజ్ ప్రమాణం ఉన్నది.
ಜ್ಞಾನೋಬರಾಯ ಬಾಗ್ಲಾಗ ಜ್ಞಾನದ ಗಿಡ ಐತಿ.
అయితే జ్ఞానేశ్వర్ మహారాజ్ ద్వారం లోపల ఎటువంటి చెట్టు ఉన్నది? జ్ఞానము చెట్టు ఉన్నది.
ಜ್ಞಾನೋಬರಾಯ ಶಕ್ತಿ ಎಷ್ಟೈತಿ?
అయితే జ్ఞానేశ్వర్ మహారాజ్ యొక్క శక్తి మహిమ ఎటువంటిది?
ಒಂದು ನಿರ್ಜೀವ ಕ್ವಾನ್ ಮ್ಯಾಲ ಅದಿ ಒಂದು ಕ್ವಾನ್ ಮ್ಯಾಲ ಆಶೀರ್ವಾದ ಕೊಟ್ಟು
ఆ అన్ని యొక్క జంతువు లోపల పోతు కంటే మరొకటి లేదు పెద్ద. అటువంటి యొక్క పోతుకు వేదం పలికినటువంటి ఒక జ్ఞానేశ్వర్ మహారాజ్.
ಒಂದು ಕ್ವಾನ್ ಮ್ಯಾಲ ಆಶೀರ್ವಾದ ಕೊಟ್ಟರು ಕ್ವಾನ್ ಉದ್ಧಾರ ಆಗ್ತೈತಿ.
అయితే అటువంటి యొక్క మహాను అజ్ఞానం ఉన్నటువంటి యొక్క పోతు దానికి ఆశీర్వాదం ఇస్తే అది వేదం చదివేటటువంటి యొక్క సామర్థ్యము జ్ఞానేశ్వర్ మహారాజ్. జ్ఞానేశ్వర్ మహారాజ్కి
ಜ್ಞಾನೇಶ್ವರ ಮಹಾರಾಜ್ ಕಿ.
జై! సద్గురు బిందాస్ బాబాకి సపోర్ట్ పట్టాలా?
ಜ್ಞಾನೇಶ್ವರ ಮಹಾರಾಜ್ ಜ್ಞಾನೇಶ್ವರಿ ಮನ್ಯಾಗಿಡಿ,
అయితే ఏమాయా జ్ఞానేశ్వర్ మహారాజు జ్ఞానేశ్వర యొక్క జ్ఞానం యొక్క భండారం.
ಜ್ಞಾನೇಶ್ವರಿ ಮನ್ಯಾಗಿಡಿ ಪೂಜಾ ಮಾಡಿ.
అయితే ఏమైతుంది నాయన, అటువంటి యొక్క జ్ఞానేశ్వరి యొక్క రాశి ఉంది కదా, అది మన ఇంటిలో పెడితే అదే జ్ఞానేశ్వర్ మహారాజ్, అది జ్ఞానేశ్వర్ మహారాజ్ యొక్క సంగతి.
ಅದೇ ಜ್ಞಾನೋಬರಾಯ ಶಕ್ತಿ, ಅದೇ ಜ್ಞಾನೋಬರಾಯ ಸಂಗತಿ ಐತಿ.
చదవరాకపోతే పూజ చేస్తే చాలు.
ತುಕಾರಾಮ್ ಮಹಾರಾಜ್ ಗಾತಾ ಮನ್ಯಾಗಿಡ್ರಿ,
అయితే తుకారాం మహారాజ్ దర్శనం రోజు కావాలంటే తుకారాం మహారాజ్ గాథా పూజ చేయాలి మన ఇంటి లోపల రెండు గ్రంథాలు.
ಗಾತಾ ಮನ್ಯಾಗಿಟ್ರೆ ತುಕೋಬರಾಯ ಸಂಗತಿ ಐತಿ.
బాబా
ಗಾತಾ ಮನ್ಯಾಗಿಟ್ರೆ ತುಕೋಬರಾಯ ಸಂಗತಿ ಐತಿ.
ఏమాయా గాథా ఇంట్లో పెడితే తుకారాం మహారాజ్ సంగతి ఆయా, జ్ఞానేశ్వర్ పెడితే జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర సంగతి, ఇద్దరు సంతుల రోజు దర్శనం అవుతుంది.
ಮಹಾರಾಜ್ ಏನಾಗ್ತೈತಿ ಇದು ಇಟ್ರ?
అయితే ఇట్లా ఇద్దరు సంత సంత మహాత్ములు ఏమైతున్నారో ఏమైతుంది
ಏನಾಗ್ತೈತಿ? ಆ, ದುಃಖದ ನಿವೃತ್ತಿ ಆಗ್ತೈತಿ,
అయితే ఒకటి సంసారంలో ఉన్న దుఃఖం అంతా నివృత్తి అయిపోతుంది, పోతుంది అన్నమాట.
ಸಾವು ಹೊಡಿತೈತಿ.
అయితే మనకు ఒకనాడు సచ్చేది ఉన్నది కదా, ఆ సావు చచ్చిపోతుంది.
ಈ ಶಕ್ತಿ ಸಾಧು ಅಂತ.
అయితే ఈ యొక్క శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది, కేవలం సాధు సంతుల దగ్గర ఉన్నది. జ్ఞాపకం పెట్టుకున్నాలా, జ్ఞాపకం పెట్టుకున్నాలా, జ్ఞాపకం పెట్టుకున్నాలా.
ಆ ಸಾಧು ರೊಕ್ಕ ಕೊಡಂಗಿಲ್ಲ,
అయితే సాధు పైసా ఏడు, ఆయన ఇల్లు ఏడు, చేని ఏడు, బంగారం ఏడు.
ಸಾಧು ಮನಿ ಕಟ್ಕೊಡಂಗಿಲ್ಲ. ಸಾಧು ಆಶೀರ್ವಾದ ಕೊಟ್ಟನ ಆಶೀರ್ವಾದ ಎಲ್ಲರಿಗೂ ಜಯ ಜಯಕಾರ ಆಗ್ತೈತಿ.
బాసు సాధు సంతు సద్గురు ఏమిస్తాడు? కేవలం ఆశీర్వాదం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు.
ಅವ್ರದ್ದು ಆಚಾರ ವಿಚಾರ ಉಚ್ಚಾರ ಮಾಡ್ರಿ.
అయితే ఆ యొక్క సాధు సాధు చెప్పినది సద్గురు చెప్పింది ఆచారం చేయాలా, విచారం చేయాలా, నడపతిలో పెట్టాలా.
ಉಚ್ಚಾರ ಹರೇ ರಾಮ್ ಹರೇ ರಾಮ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే
ఉచారం అంటే హరే రామ. మన బంధువులకు నిరంతరమా అమ్మలనలా గట్టిగా నలా.
హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అనిపిస్తారు ఇట్లా సాధు సంతులు తల్లిదండ్రులు అనిపిస్తారు అన్నమాట.
ಸಾಧು ಉಚ್ಚಾರಣೆ ಐತಿ.
అయితే ఉచ్చారం దగ్గర బాబా చెప్పా, సాధి ఉచ్చారం చెప్పి నోటి నుంచి పరమాత్మ నామం పరికరించి పరమాత్మను ప్రాప్తి చేసిస్తారు.
ಅಕಟ ಕಂಡೇನ ಜೀವನ ರಾಮಕೃಷ್ಣ ನಾರಾಯಣ ಧನ್ಯ ಜಗಿ
స్మరణి వాచే రామకృష్ణ సదా స్మరణి వాచే.
धन्य जगे तो एक हरिरंगीनाथ, धन्य जगे तो हरिरंगी,
వాతావరణం లోపలండి పురుష మండలి ధన్య జగే తో హరి రంగినాథ, ధన్య జగే తో హరి రంగినాథ.
धन्य जगे तो एक हरिरंगीनाथ, एक हरिरंगीनाथ, रामकृष्ण वासुदेव
రామ కృష్ణ వాసుదేవ సదా మరణే.
ಧನ್ಯ ಧನ್ಯ ಶನಿಯರ್ ಊರ, ಧನ್ಯ ಧನ್ಯ ಶನಿಯರ್ ಊರ.
నాయనా చూడండి, అనేక సంవత్సరాల సంధి ఏదైతే పరమాత్మ ఉత్సవం జరుగుతున్నదో, అయితే మీ ప్రాంతము ధన్యే, మీ గ్రామము ధన్యే, మీ మందిరము ధన్యే, మేము చూడు ధన్యే.
ನಾಮಚಿಂತನೆ ನಡೆದಕ್ಕೆ ಧನ್ಯ ಐತಿ.
చప్పట కొట్టాలా?
ಯಾಕೆ ಧನ್ಯ?
అయితే ధన్యమని ఎత్తి కనాలా?
ನಾನ್ ನಾನ್ ನಿಮಗೆ ಉವಶಿ
అయితే బాబా అంటున్నారు, మీకు ధన్య ధన్యమని నేను బాగా ఒప్పిస్తున్నానా?
ನಾ ಅನ್ನಂಗಿಲ್ಲ.
అయితే అంబాదాస్ బాబాయ్ అంటున్నాడు, నేననకొచ్చినా నాయనా.
ಜ್ಞಾನಬರ ಹೇಳ್ತಾರೆ
అయితే శ్రీ సంతి జ్ఞానేశ్వర్ మహారాజు అంటున్నారు,
ಧನ್ಯ ಜಗಿ ತೋಚಿ ಧನ್ಯ ಜಗದಾಗ
అయితే ఈ జగం లోపల ఎవరు ధన్య అనాలా?
ಯಾವ ಊರಾಗ ನಾಮಚಿಂತನ ಐತಿ,
అయితే ఈ యొక్క గ్రామం లోపల నామచింతన నామం ఏ ఏ యొక్క గ్రామం లోపల భక్తి ఉన్నదో,
ಯಾವ ಊರಾಗ ಭಕ್ತಿ ಐತಿ, ಯಾವ ಊರಾಗ ದೇವ್ರ ಬಗ್ಗೆ ಪ್ರೇಮ ಐತಿ,
అయితే ఏ యొక్క గ్రామం లోపల దేవుని మీద, సద్గురు మీద, సంతుల మీద అయితే ప్రేమ ఉన్నదో
ಅದು ಊರು ಧನ್ಯ.
ఆ ఊరు, ఆ ప్రాంతము, ఆ దేశం ధన్యే.
ಆ ಭಕ್ತ ಧನ್ಯಹಂ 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 ಭಾಗ್ಯವಂತ ಮನೋಜಯ.
मनोजया धर्मदेव पंढरीराया, धर्मदेव पंढरी राया, शरण गेले पंढरी राया.
పండరిరాయ శరణ
भाग्यवंत म्हणत शरण गेले पंढरी भाग्यवंत म्हणत शरण गेले पंढरी, भाग्यवंत म्हणत शरण गेले पंढरी राया.
ಜ್ಞಾನೋಬರಾಯ ಭಾಗ್ಯವಂತ,
అయితే ఎవరికి ధన్యత, ఎవరు భాగ్యవంతులు అనాలా?
ತುಕೋಬರಾಯ ಭಾಗ್ಯವಂತ.
అయితే జ్ఞానేశ్వర్ మహారాజు, తుకారాం మహారాజు, గాడ్గే బాబా, రిమ్దాస్ బాబా దాకా వస్తే వీళ్ళు ధన్యులు, భాగ్యవంతులు.
ಈ ಜ್ಞಾನೇಶ್ವರ ಮಹಾರಾಜರ
అయితే నాయన బాగా వినండి.
ಆಜ್ ಇಂದ ಸೇವೆ ತಿಳ್ಕೊಂಡಿದ್ದ ಅಭಂಗ.
అయితే ఇప్పుడు సేవ తీసుకుని తీసుకుని అభంగ లోపల శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజు ఏమంటారు?
ಈ ಅಭಂಗದಾಗ ಭಕ್ತಿ ಮಾಡಿ
అయితే ఈ యొక్క అభంగ లోపల భక్తి చేసి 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 అయితే ఒక గొల్లభామ ఏం చేసే పరమాత్మ స్వరూపానికి ముట్టా.
ಆ ದೇವರಿಗೆ ಹೋಗಿ ಮುಟ್ಟಿ ಆ ಸ್ವಲೋಕ್ತ ಸಮೀಪ್ತ ಸ್ವರೂಪ್ತ ಸಲೋಕ್ತ ಸಮೀಪ್ತ ಸಾಯುಜತ ಸಾಯುಜ ಮುಕ್ತಿ ಹೋಗಿ
అయితే స్వరూపం అంటే అర్థం ఏంటిది? నాలుగు ముక్తులు ఉన్నాయి, సలోకత, సమీపత, సారూపత, సాయుజత.
ಸಾಯು
నాలుగు ముక్తులకు ముక్తి దొరికే ఆమెకు
ಆ ಮೋಕ್ಷಾರ್ಥ ಸಿದ್ಧಿ ಚೌತಿ घेऊन आपल्या हाती रिगाला भक्ती तर ती झेल.
జగాదేత్.
ಈ ಭಕ್ತರದ ಜ್ಞಾನೋಬರಾಯ ಏನೈತಿ, ಸಂತದ ವರ್ಣನ ಸಂತ ಮಾಡಬಹುದು, ಯಾರಿಗೆ ಮಾಡ್ಲಕ್ ಬರಂಗಿಲ್ಲ.
అయితే ఆ సంతుల వర్ణం సంతులు చేస్తారు. అట్లా గొల్లబాబా వర్ణం వర్ణం చేస్తారు. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజు ఏమంటారు?
ಪೆದ್ದ ಧರಿದ ವರ್ಣನ ಪದ್ಯ ಧರಿ ಮಾಡ್ಬೇಕು, ಒಂದು ಭಿಕ್ಷಾಟನ ಮಾಡೋದು ನಡೆಯಂಗಿಲ್ಲ.
అయితే ఎవరి వర్ణం ఎవరు చేయాలా? పెద్ద మనిషి వర్ణం పెద్ద మనుషులే చేయాలా? అట్లా సంతుల వర్ణం సంతులే చేయాలా? ఇది పద్ధతి. ఆయా
ಪೈಲ್ವಾನ ಶಕ್ತಿ ಪೈಲ್ವಾನ ವರ್ಣನ ಪೈಲ್ವಾನೇ ಮಾಡ್ಬೇಕು,
ఒక పైల్వాన్ని పైల్వానే చేస్తాడు,
ಪೈಲ್ವಾನೇ ಮಾಡ್ಬೇಕು.
పైల్వానే పైల్వాన్ శక్తి చేస్తాడు, రాజు రాజు చేస్తాడు, సంతుని సంత్ వర్ణం చేస్తాడు.
ಅದೇ ಪ್ರಕಾರ ಜ್ಞಾನೋಬರಾಯ ಶಕ್ತಿ ಐತಿ.
అయితే అటువంటి యొక్క శ్రీ సంత్ జ్ఞానేశ్వర్ మహారాజు ఒక గొల్ల బామని వర్ణం చేస్తాడు. ఏమని
ಆ ಬಲ್ಲ ಬಾಬಾ ಜ್ಞಾನೇಶ್ವರ ವಾರಗಳು ಜ್ಞಾನೇಶ್ವರ ಸಮಾನ ಆಗ್ಯಾಳ.
అయితే అదే చేస్తుండే, ఆమె భక్తి చేసి చేసి జ్ఞానేశ్వర్ మహారాజ్ స్వరూపం అయిపోయింది ఆమె.
ಹಾ, ಎಲ್ಲಿ ಭಜನಾ ಮಾಡ್ಬೇಕು,
ఆమె ఏం చేయాలా? ఎక్కడ కూడా భజన చేయాలా, ఎవరు కూడా భజన చేయాలా, ఎవరు కూడా దుంకాలా?
ಯಾರ ಸಮಯದ ಈ ಜಗ ಭಜನಾ ಕೇಳ್ಬೇಕು. ಆ ಭಜನಾ ಕೇಳಿ ಜಗಕ್ಕೆ ಸಮಾಧಾನ
అయితే ఆమె యొక్క భజన విని జగమంతా సమాధానం కావాలా, ఆనందం పడాలా, ఆమె మార్గానికి రావాలా.
ಸಂತರ ಏನ್ ಸಂತರ ವಿಚಾರ ಏನೈತಿ,
అయితే చెప్పే తాత్పర్యము సంతుల విచారం ఏమైనా ఆయన
ಆ ಸುಖಿ ಜನಿ ವಾವಿ ಜನಿ ಜಗ ಆ ಸಂತರು ಏನೈತಿ ಸುಖಿ ಆಗ್ತಾರೆ.
అయితే వాళ్ళు స్వతహా సుఖం ఉంటారు, జగంకంతా సుఖం చేయాలని వాళ్ళ ఉద్దేశం ఉంటది.
ಆದರ್ಶ ಭಕ್ತಿ ಗೊಲ್ಲಭಾಮ
అయితే దానికే ఆ యొక్క గౌళం గొల్ల భామ భక్తి చేస్తే జ్ఞానేశ్వర్ మహారాజ్
ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ನಮ್ಮ ತಾಯಿಯವರು ಭಜನೆ ಮಾಡಬೇಕು,
అంత ఆమె లేడీస్ ఉండే అమ్మ బాగా వినాల. అయితే అమ్మరు మీరు కూడా అందరూ అటువంటి భక్తురాలు ఉన్నారు, వినండి మంచిగా.
ನೀವು ಭಕ್ತ ಆಗಬೇಕು,
మీరు కూడా భక్తులు కావాలి ఇట్లానే.
ನಿಮಗೆ ಆನಂದ ಸಿಗ್ಬೇಕು.
ఇది అంబాదాస్ బాబాది కలకల వినంతి ఉన్నది.
ಆ ಈ ಗೊಲ್ಲಭಾಮದ ಕಳ್ಕೊಳ್ಳೋದು ನಮ್ದಿಲ್ಲ.
అది గొల్ల బామది ఆమె గౌళన్ అంటారు మరాఠీ లోపల, ఆమెది కలకల
ಸಾಧು ಇದೇ ಉದ್ದೇಶ ಐತಿ, ಇದೇ ಉದ್ದೇಶ ಐತಿ, ಇದೇ ಉದ್ದೇಶ ಐತಿ. ಜಗ ಸುಖಿ ಆಗಬೇಕು, ಜಗಕ್ಕೆ ಏನೈತಿ ಸಮಾಧಾನ ಮಾಡ್ಸಲಕ್ ಸಾಧುದ ಅವತಾರ ಐತಿ, ಜಗಾಚ ಕಲ್ಯಾಣ.
जगाचा कल्याण संताच्या विभूती, जगाचा कल्याण संताच्या
కలకలి అంబాదాస్ బాబాది చెప్తున్నారు.
ಆ ಈ ನೋಡಿ ಉದ್ದೇಶ ಐತಿ
అయితే ఏమాయా ఇప్పటిదాకా కథ బాగానే ఆడుకొచ్చుండే గొల్ల ఉద్దేశం అయింది. ఏమైంది బాబా?
ಭಜನಾ ಮಾಡಬೇಕು, ಎಲ್ಲಿ ಕುಣಿಬೇಕು.
భజన చెయ్యాలా, ఆమె ఆ గెజ్జలు కట్టి దుంకాలా?
ಹದಿನಾರು ಮಂದಿ ಜಗದಾಗ ಹದಿನಾರು ಮಂದಿ ಬಹಳ ಅದಾವ.
అయితే కొంతమంది అగ్ని లోపల చూడాలా, అరే ఈమె వయసుకు వచ్చింది, రాజు బిడ్డ ఉన్నది గిట్ల దుంకుతుందా?
ಈಕಿ ಲೋಕ ಕೈ ಮೇರಾ ಕೈ ಹೇರಿ ಬಾವುರಿ
అయితే ఆ బావురి ఈమె పిచ్చి అయిపోయింది మీరాబాయి.
ಮಂದಿ ಮಂದಿ ಅನ್ನಾಗತ್ತು ಮೇರಾ ಭೂತಾಗ್ಯಾಳ.
ఒక రాజు బిడ్డ ఉండి యవనకైతే ఇట్లా గెజ్జలు కట్టి దుంకుతారని అంత జగమంతా ఆమె నింద చేయబట్టి
ಸಂಸಾರಿಕ ಮನುಷ್ಯ ಸಾಧು ತಿಳಿಯಂಗಿಲ್ಲ, ಸಾಧು ಕಿಮ್ಮತ್ ತಿಳಿಯಂಗಿಲ್ಲ, ಸಾಧುಗ ಸದಾ ಸಾಧು ಸಾಧು ಶಕ್ತಿ ತಿಳಿದಿಲ್ಲ.
అది ఎట్లా చేయబట్టిని ఆ అను కారణం ఏమున్నది? సంసారులకు సాధు తెలియడు, సాధువుకు సాధునే తెలుస్తాడు. కాబట్టి మీరాబాయి ఎవరు?
ಒಮ್ಮೆ ನಾರದ ಮುನಿ ದೇವ್ರ ಕೇಳಕ್ ಹೋದ್ರು ಸಾಧು ಶಕ್ತಿ ಎಷ್ಟೈತಿ ಸರ ಅದು ಯಾರು ನಾರದ ಮುನಿ ದೇವ್ರ ಕೇಳಕ್ ಹೋಗಿಲ್ಲ.
ఆ నారద మహర్షి కృష్ణ భగవాన్ పరమాత్మ లోపల సాధుని సంగతి నారద మహర్షిని అడుగుండే ఆ సంతుల సంగతి చెప్పని.
ಸಾಧು ದೊಡ್ಡವಾದ, ಸಾಧು ಥೋರಾದ, ಸಾಧು ಥೋರಾದ, ಸಾಧುಗೆ ಜ್ಞಾನೇಶ್ವರ ಮಹಾರಾಜ್ ಮನ್ಯಾಗ ಮೂರ್ತಿ ಇಡ್ರಿ.
అయితే శాస్త్రం లోపల ఏం రాసిందనే జగత్ లోపల ఎవరు పెద్దగా, ఏ యొక్క అమం లోపల దేవుడు పెద్దగా రాయలేదు. కానీ సాధు తోరుదాన సాధు తోరుదాన అని రాసింది.
ಮೀರಾ ಮೀರಾಬಾಯಿ ಸಾಧು ಮೀರಾಬಾಯಿ ಸಾಧು ಆದ ಜಗತ್ ತಿಳಿದಿಲ್ಲ,
అయితే ఏమాయా రాజు కన్య ఉండే రాజు బిడ్డ భజన చేయబట్ట దేవుని సొమ్ముట్ట, కానీ సంసారి జనంకు మాత్రం మీరాబాయి తెలియకపోయా.
ತಂದಿಗೆ ತಿಳಿದಿಲ್ಲ.
ఆమె ఆయనకు కాదు, తన ఇంటి లోపల జన్మించినాడు తల్లిదండ్రులు తెలియలేదు.
ಲೋಕ ಕೈ ಮೀರಾ ಕೈ ರೇ ಬಾವುಲಿ ಬಾಪ್ ಕೈ ಕುಲನಾಸಿ.
ఆ జగం లోపల ఏమన్నట్టు మీరాబాయి పిచ్చి లేచింది. రాజేమన్నట్ట మేము కులనాశనం చేసే వంశ ఖండం చేసే.
ಮೀರಾಬಾಯಿ ಶಕ್ತಿ ಯಾವಾಗ ತಿಳಿತು?
అయితే ఆ యొక్క మీరాబాయి శక్తి, ఆ యొక్క మీరాబాయి ఎవరుండే తల్లిదండ్రి గాని జగం గాని ఎప్పుడు తెలిసిందే?
ಏ ಮೀರಾಬಾಯಿ ವಿಷ ಕಾ ಪ್ಯಾಲ ರಾಜಾಜಿ ನೆ ಭೇಜಾ.
అయితే బాగా వినాలా, ఈ మీరాబాయి యొక్క వంశం పుట్టేది లేకుండా అని కాసు తండ్రి ఏం చేసిండు? విషయం యొక్క గ్లాస్ ఇచ్చిండు, తాగి చచ్చిపోని.
ಭಜನಾ ಮಾಡಿದ್ರೆ ಕುಲ ನಾಶ ಆಗಂಗಿಲ್ಲ, ಭಜನಾ ಮಾಡಿದ್ರೆ ಕುಲದ ಉದ್ಧಾರ ಆಗ್ತೈತಿ.
అయితే ఆయన అన్నాడు కానీ భజన చేస్తే భక్తి చేస్తే కులనాశనం అవుతుందా? కాదు, కుల ఉద్ధారం అయితే కుల ఉద్ధారం.
ಸಾವತ ಸಾವತ ಸಾಗರ್ ಪ್ರೇಮಾचा आगर, वंश उडीला माळियाचा वंश उद्धारी.
वंश माळियाचा वंश उदारिला माळियाचा. सावता सागर प्रेमाचा आगर, सावता सागर प्रेमाचा आगर, सावता सागर प्रेमाचा आगर.
अवतार माया.
అవతార మాయా, అవతార మాయా.
ಬಸ್ ಸಪ್ತಾಹೆ ಬೇಚಾಳಿಸ್ ಕುಡಿದು ಉದ್ಧಾರ ಆಯ್ತು. ನೀವು ರಾಮ್ ರಾಮ ಅಂದ್ರೆ ಈ ಕಾಲ ಕೇಳಿ, ನೀವು ರಾಮ್ ರಾಮ ಅಂದ್ರ
ఆ భగవంతుని యొక్క నమస్కారం చేస్తే కుడికన్య పుత్ర వద్దుజీ సాత్విక్.
ತಾಯಿ ಕಡ್ದು ಇಪ್ಪತ್ತೊಂದು.
అయితే ఎట్లా?
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.